వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలామంది అభ్యర్థులు అందరూ దాదాపు అత్యంత ఘోరంగా ఓడిపోయారు అనుకోండి. లాజిక్కులు లేవు, ఊహాకందవు, బలమైన కారణాలు కూడా ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ కాలేదు, ఏమన్నా వస్తాయేమో చూడాలి. ఈ క్రమంలో ఒక్కో చోట ఒక్కరు ఎలా ఓడిపోయింది ఎలా ఓడిపోయింది అని చెప్పి చాలామంది ఆశ్చర్యపోతూ ఉన్నా కొందరు ఉంటారు. అంటే ఒక ఎమ్మెల్యే అని అంటే ఒక జిల్లా వరకు తెలుస్తారు, లేకపోతే ఒక ప్రాంతం వరకు తెలుస్తారు. కానీ కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అనే ధర్మవరం ఎమ్మెల్యేగా ఉన్న అతను ఓడిపోయారు. మనం కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఓడిపోయారంటే అసలు ఆ వెంకట్రామిరెడ్డి కేతిరెడ్డి చెప్పారు నిన్న రాత్రి ఒక వీడియోలో, ఈరోజు రాత్రి ఆ బీజేపీ నుంచి పోటీ చేసిన సత్యకుమార్ ఎక్కడికో నుంచి టీ సెంటర్ దగ్గర టిఫిన్ దగ్గర కూర్చొని తిట్టున్నా కూడా ఆయన ఎవరు అని చెప్పి కూడా గుర్తుపట్టలేరు. ఆయన ఎందుకు గెలిపించారు నాకైతే ఏం తెలియట్లేదు అన్నారు. అంటే అంత దారుణమైన వ్యక్తి చేతిలో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఓడిపోయారు. అయితే ఈయనకు బేసిక్గా రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు చాలామంది అభిమానులు ఉంటారు, ఎందుకంటే నిత్యం జనంలో ఉంటారు అని చాలామంది అడుగుతూ ఉన్నారు, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఎందుకు ఓడిపోయారు, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఓడిపోయారు అంటే, అవును కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైతే మహామహా ఘోరం చేసిండ్రో, ఎంతైతే అత్యంత ఒక క్రైమ్కు పాల్పడినరో, ఒక రకమైన క్రిమినల్ యాక్టివిటీ లాంటి దానికి పాల్పడినరో, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా అటువంటి దానికే పాల్పడినరు. ఆయన మహాఘోరం చేశాడు కాబట్టి ఓడిపోయాడు. ఏంటా ఘోరం? ఫస్ట్ జగన్ చేసిన ఘోరం ఏంటి? అమ్మా నీవు రాత్రికి రాత్రి అన్నీ మార్చేద్దామని చెప్పి లంచం లేని వ్యవస్థ తీసుకొస్తా, లంచం లేని సిస్టమ్ తెస్తానని చెప్పి పెద్ద పెద్ద వ్యవస్థలు క్రియేట్ చేసి జనాల ఇంటి దగ్గర నేరుగా ప్రభుత్వాన్ని పంపిస్తావా? నేరుగా ఒక మేనిఫెస్టో ఇచ్చి అంతా అమలు చేసేసి అమలైందా లేదా అని చెప్పి ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి ప్రజాప్రతినిధులను పంపించి అమలైందా లేదా, అమలైందా లేదా అని చెప్తావా? ఒకవేళ ఎవరికైనా ఒక పథకం రాకపోతే, పొరపాటున టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాకపోతే మళ్ళీ పథకాలు రాని వాళ్ళందరికీ సంవత్సరంలో 2 సార్లు సంక్షేమ పథకాలు జమ చేసి అంత పెద్ద పని చేస్తావా? వాలంటీర్ వ్యవస్థ చేస్తావు, గ్రామ వార్డు సచివాలయం అంటావు, జనాలందరికీ ఇళ్ళ దగ్గరికి పాలనని ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చి లంచం లేని వ్యవస్థ తీసుకొచ్చి ఆ పేద పిల్లలు ఆడిబ్బంది పడతారు అని చెప్పి స్కూళ్ళల్లో మంచి మంచి విద్య, మంచి మంచి అంత వైద్యము, మంచి ఫుడ్ పెట్టి ట్యాబులు ఇచ్చి పిల్లల్ని బడికి పంపించండి, కూలి పనులకు పంపించకుండా అని చెప్పి అమ్మ ఒడిలు ఇచ్చి ఇంత పెద్ద పెద్ద కొన్నిసార్లు మంచి చేయడం కూడా క్రైమే అంటున్నా. మహా ఘోరం కదా సమ్ టైమ్స్.
మరి ఆ సమ్ టైమ్స్లో ఈ టైం ఒకటేమో. మరి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా అమ్మా లేతనే పోయి ప్రతి ఇంటి దగ్గరికి ప్రతి ఊరికి రోజు పోయి తిరిగి అవ్వా ఏం కావాలి, అక్క ఏం కావాలి, పింఛను వచ్చిందా, ఆ పని ఉందా, ఈడ ఏమంటారు నల్ల ఎక్కడన్నా అంటే కుళాయి పని చేయట్లేదా, డ్రైనేజ్ అన్న బుడకపోయిందా, ఎక్కడ ఏంది అని చెప్పి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని చెప్పి పొద్దున రోజు తిరుగుతాడా? పోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరికే వెళ్ళి సమస్యలు అడుగుతాడా? అమ్మా ఎట్లా? ఎమ్మెల్యే అంటే కాసింత దర్పం మెయింటైన్ చేయాలి, కొంచెం దర్పం మెయింటైన్ చేయాలి. అరే ఎవరినో కలవడానికి అసలు టైం ఇవ్వకూడదు, ఎప్పుడో ఒకసారి కలవాలి. కొన్ని ఉంటాయి. ఈయనేమో ఎప్పుడు జనం దగ్గర పోయి అక్క ఏం కావాలి, ఆఫీసర్లను ఎండబెట్టుకొని, వీళ్ళను ఉద్యోగస్తులను ఎండబెట్టుకొని, మరి వాళ్ళకి ఎట్లుంటుంది? అసలే మామూలుగా 5-6 గంటలు పని చేయాలన్నా కూడా వాళ్ళకి పాపం చాలా కష్టంగా ఉంటుంది. 5-6 గంటలకు పని చేయాలన్నా కష్టంగా ఉంటుంది. టైంకి వచ్చి టైంకు పోండి అని చెప్పినందుకే, ఒక ఏలు పెట్టండి అని చెప్పినందుకే జగన్ మీద పీకల దాకా కోపం పెంచుకొని ఆ కారణాలు అవి చెబితే బాగోదని చెప్పి మాకు అది ఇలా, మాకు ఇది ఎలా, అది పెంచలే ఇది పెంచలే అని చెప్పి కారణాలు చెప్పిన వాళ్ళు. మరి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి పొద్దున ఆ 7కో 8కో పోయి వాళ్ళని కానీ ఎండ పెట్టుకొని ఈ సమస్య ఏంది, ఆ సమస్య ఏంది, ఇది ఎందుకు చేయలే, అది ఎందుకు చేయలే, వీళ్ళకి ఎందుకు చేయలే అని చెప్పి అడిగితే ఒప్పక జనాలు చూస్తూ ఊరుకుంటారా? ఎందుకంటే వాళ్ళకు ఏమంటారు చులకనైపోయినట్టున్నారు ఇంటి దగ్గరికి వచ్చి ప్రతిదీ అడిగేసరికి. ఉద్యోగస్తులు కూడా అరే మమ్మల్ని పొద్దున 7-8కి రమ్మంటాడా అని చెప్పి వాళ్ళకు కోపంలో వాళ్ళకు కోపం, జగన్ మీద ఎట్లయితే కోపంగా ఉన్నారంటారు ఇలాంటి వాళ్ళ మీద కూడా కోపమే. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ఏం పని చేశాడో ధర్మవరంలో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా అదే ఘోరం చేశాడు. సమ్ టైమ్స్ మంచిది చేయడం కూడా ఘోరమే, అది కూడా క్రిమినల్ యాక్ట్. ఏం ఇక్కడేమి మనం ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏమి పెద్ద సిగ్గుపడాల్సిన అవసరం లేదు, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నిజమే కదా, ఇవన్నీ నిజాలే కదా. లేదు అంటే వేరే కారణాలు ఏంటి, అన్ని చిన్న చిన్న కారణాలు. ఆ చిన్న చిన్న కారణాలతో ఇప్పుడు ఇంత పెద్ద పనులు చేసిన వీళ్ళందరినీ ఇంటికి పంపించేశారా? అందుకే అంటూ ఉన్నా వీళ్ళు కొన్ని ఘోరమైన పనులకు పాల్పడ్డారు. వీళ్ళు చేసిన ఇటువంటివన్నీ కనుక క్రిమినల్ యాక్టివిటీ కిందకి వస్తాయి. అందుకని చెప్పి అక్కడ జగన్ అయినా ఇక్కడ ఏనైనా శిక్షించారు. అంతకుమించి పెద్ద కారణాలను మనమేం విశ్లేషించుకోనక్కర్లేదు. ఇప్పుడు ఆయన సత్యకుమార్ ఉన్నారు బీజేపీ, ఆయన సగంగా ఏమన్నా ఇల్లు రెండుకి తీసుకున్నారు లేదేమో తెలియదు, మొన్న మొన్న వచ్చారు, గెలిపించారు. ఆయన ఎప్పుడోసారి వస్తాడు పోతాడు. అప్పుడు అబ్బో మా ఎమ్మెల్యే వచ్చారంట, అమ్మో దూరం నుంచి చూసాం, ఒక ఫీల్ ఉండదు, ఒక ఫీల్. మరి ఆ ఫీల్ను మీరు చేస్తాడా కేతిరెడ్డి? అందుకే ఓడిచ్చారు. దానికి మళ్ళీ పెద్ద కారణాలు కావాలా?